ఈరోజు ఆణిముత్యం. డైనింగ్ టేబుల్ ఎదురుగా అద్దం ఉంచటం శ్రేయస్కరం. కుర్చీలు, టేబుల్స్ వగైరా గుండ్రంగా ఉండటం మంచిది. అంతేకాక కుర్చీలు కూర్చునే వీపు భాగం నిలకడగా ఉండేటట్లు ఉంచుకోండి. కుర్చీకి చేతులు పెట్టుకునేటట్లు ఏర్పాటు ఉండాలి. డైనింగ్ హాల్లో వీలైనంత వరకు రకరకాల పండ్లు, కూరగాయలు ఉన్న బొమ్మలు కలిగిన ఆయిల్ పెయింట్స్ ఉంచాలి. క్రూర మృగాలు, వేటాడే జంతువులు, క్రూర మృగాల దృశ్యాలను ఉంచరాదు. డైనింగ్ టేబుల్ ఈ డైనింగ్ టేబుల్ రూమ్లో రంగులు వీలైనంత ప్రకాశవంతంగా ఉండాలి. డల్గా జీవం లేనట్లు ఉండకూడదు. ఆహార పదార్థములు అద్దములో కనిపించేటట్లు ఉంచటం మంచిది. అవి రెట్టింపుగా కనిపిస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేయటం మంచిది. దీనివల్ల అందరిలో ఐకమత్యత వర్ధిల్లుతుంది. డైనింగ్ టేబుల్ సరిగ్గా పై అంతస్తులో బాత్రూమ్ కానీ మరుగుదొడ్డి కానీ ఉండరాదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు ఆణిముత్యం వంటగదిలోని డైనింగ్ టేబుల్ అమరిక.